Shri Durgadevi జ్యోతిష్యాలయం. మీరు ఎక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకొని నిరాశ చెంది ఉన్నారా? అయితే ఒకే ఒక్కసారి గురువు గారికి ఫోన్ కాల్ చేయండి. దూర ప్రాంతాలలో ఉన్నవారికి ఒకే ఒక్క ఫోన్ ద్వారా వెంటనే పరిష్కారం చెప్పబడును. మీ ముఖం, ఫోటో, చెయ్యి, పేరు, వయస్సు, గోత్రం వాట్సాప్ చేయండి. ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, రాజకీయం, విదేశీ ప్రయాణం, ధనం నిలకడగా లేకపోవడం, భార్యాభర్తల మధ్య గొడవలు, ఆస్తి తగాదాలు, అప్పుల బాధలు, స్త్రీ పురుషుల ఎటువంటి గుప్త సమస్యలకైనా ఎటువంటి సమస్యలకైనా రోజులలోనే పరిష్కారం చూపబడును. గురుస్వామి రామయ్య గారు. మా phone number nine three nine eight three double four zero nine six.
అందరికీ నమస్కారం అండి. ఛానల్లోకి తిరిగి స్వాగతం. మకర రాశి జాతకులు జూలై మాసంలో తొమ్మిదవ తేదీ అనగా బుధవారం తిథి. ఈ రోజున ఈ రాశి జాతకులకు ఖచ్చితంగా జరిగేది ఇది. తట్టుకోలేకపోతారు, వణికిపోతారు. తెల్ల తెల్లవారుతూనే ఉదయమే అల్పాహారం సమయంలోనే ఇదంతా జరిగిపోతుంది. మీ యొక్క జీవితంలో ఎంతో మార్పు వచ్చేస్తుంది. ఎలా ఉంటుందంటే ఈ మార్పు మీ మనసులో చిరస్థాయిగా నిలిచిపోతుంది. అటువంటి స్త్రీ ఎవరు? ఎందుకు ఆ స్త్రీ ఇలా చేస్తుంది? ఆ స్త్రీ వల్ల జరిగేది ఏమిటి? తట్టుకోలేని విచిత్ర పరిస్థితులు ఎలా ఏర్పడబోతున్నాయి? తదితర అన్ని వివరాలు వీడియోలో తెలుసుకుందాము. వీడియో నచ్చితే తప్పకుండా ఒక చిన్న లైక్ చేసి మమ్మల్ని సపోర్ట్ చేయండి. ఓం శ్రీ వారాహి దేవియే నమః. వారాహి మాత అంటే ఇష్టమున్న ప్రతి ఒక్కరూ అమ్మవారిని ఒక్కసారి మనసులో తలుచుకుని కింద కామెంట్ రూపంలో తెలియచేయండి. అమ్మవారు మిమ్మల్ని మీ కుటుంబాన్ని చక్కగా చల్లగా ఉండమంటూ దీవిస్తారు. అంతా మంచి జరుగుతుంది. ఓం శ్రీ వారాహి దేవియే నమః. ఒక స్త్రీ వల్ల ఈ రోజు మీకు జరిగేది ఇదేనండి. శివయ్య అనుగ్రహం ఇది. అక్షరం కూడా పొల్లుపోతు. శివయ్య ఆజ్ఞ లేనిదే చీమైనా కుట్టదని మన పెద్దవారు పురాణాలు కూడా చెప్తూ ఉంటాయి. ఈ రోజున శివుని ఆజ్ఞ ఏమో ఇలాగే జరగబోతుంది. శివుడు ఆజ్ఞ ఇచ్చేశాక ఇక తిరుగు ఉండదు కదండి. మీ యొక్క జీవితంలో కూడా ఒక స్త్రీ రీత్యానే ఇలా జరగాలని పరమశివుని యొక్క ఆజ్ఞ ఖచ్చితంగా జరిగే తీరుతుంది. జరిగేది తెలిస్తే ఆశ్చర్యపోవడం మీ వంతవుతుంది. శివయ్య తీర్పైతే ఈ విధంగా ఇచ్చేశాడు. ఇలా జరగక మానదంటున్నారు జ్యోతిష్య పండితులు. ఎవ్వరూ దీనిని మార్చలేరు. మీ జీవితంలో జరగబోయే ఆ సంఘటనలు ఏమిటి? ఉదయం అల్పాహారం సమయంలోనే మీ జీవితంలో ఎటువంటి మార్పు కలగబోతుందో తదితర అన్ని వివరాలు తెలుసుకుందాం. ఈ సంఘటనల ప్రభావం మీ మీద ఇలాగే ఉండబోతుంది. కెరియర్ పరంగా, విద్య, ఉద్యోగ, వ్యాపార, ఆరోగ్యపరంగా, కుటుంబ పరంగా, ఆర్థిక స్థితి అంశాల్లో కూడా ఇటువంటి మార్పులే ఈ రాశి జాతకులకు కలగబోతున్నాయి. వ్యక్తిగత జాతకం ప్రకారం చూస్తే సజావుగా ఈ రోజున సంతోషంగానే ముందుకెళ్తారు. ఇలాంటి పరిస్థితులు మీ యొక్క జీవితంలో ఉండాలంటే భగవంతుని కృప మీ మీద ఉండాలి.
దైవబలం మీకు తోడుగానే ఉంది. కావున ఈ రోజున మీ యొక్క జీవితంలో చాలా చాలా మార్పులు కలగబోతున్నాయి. ప్రతి విషయంలో భగవంతుని మీదే ఆధారపడుతూ ఉండాలి. ప్రతి విషయాన్ని భగవంతుని ముందు మొరపెట్టుకోవాలి. అలాగే ఎక్కువగా శివారాధన చేసుకోండి, చాలా మంచిది. శివునికి జలాభిషేకం చేస్తూ ఉండండి. శివునికి నిత్యం ఆరాధన చేస్తూ ఉండండి. శివయ్య అనుగ్రహం మీ పైన ఉంటే నిత్యము కూడా మేలుకర ఫలితాలు మీ మీద శివయ్య ప్రోక్షిస్తూనే ఉంటాడు. శివుని అనుగ్రహం మీ మీద మీ యొక్క జీవితంలో ఇంకా అనేక రకాల ఇబ్బందులు ఇవన్నీ కూడా తొలగిపోతాయి. ఇవన్నీ తొలగిపోతాయి అని చెప్పడం జరుగుతుంది. ఎందుకంటే ఇదంతా ఈశ్వరేచ్ఛ. ఈ రోజున ఈ రాశి జాతకులు శివుని యొక్క శాసనంతో వారి యొక్క జీవితంలో ఎటువంటి మార్పులు చూడబోతున్నారు. ఈ రాశిలో పుట్టిన వారు మీ యొక్క జీవితంలో తప్పకుండా ఒక నియమాన్ని పాటించాలి. తెలుసుకోలేకపోతున్నారు. వీరు మాత్రమే కాదండి, వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ కూడా చిన్న చిన్న నియమాలు పాటించాలి, అనుసరించాలి. అప్పుడే జీవితం బాగుంటుంది, సాఫీగా సాగుతుంది. శని దేవుణ్ణి ఎట్టి పరిస్థితుల్లో నిందించొద్దు. శని భగవానుణ్ణి మనం ఎప్పుడూ కూడా చెడు చేసేవారిగా చూస్తూ ఉంటాము. కానీ కాదండి, కర్మకారకుడు శని భగవానుడు. ఆయన వల్ల శుభాలు పొందిన వ్యక్తులు ఎంతో మంది ఉన్నారు. ఎన్నో రాశి జాతకులకు శని భగవానుడు అనుకూల ఫలితాలు కలగజేశాడు. శని భగవానుణ్ణి కోపంతో, ఆగ్రహంతో మాట్లాడడం చాలా మందికి అలవాటు ఉంటుంది. జీవితంలో ఏదైనా కష్టం, నష్టం వస్తూనే ఉంటాయి. ఏంటో ఈ శని పట్టుకుంది మాకు అన్నట్లు మాట్లాడతారు. తరచూ ఇలా శనిదేవుణ్ణి నిందిస్తుంటారు. అపజయాలు వస్తే శనిదేవుణ్ణి నిందించడం అలవాటు అండి. ఇది అస్సలు మంచిది కాదు. చేసే పాప పుణ్యాలు బేరీజు వేసుకుని ఫలితాలు ఇస్తాడు శని భగవానుడు. ఆర్థిక ఇబ్బందులు, జీవితంలో ఎలాంటి సమస్యలున్నా అంతటికీ కారణం శని భగవానుడే అని నిందించే అలవాటు ఇకనైనా మానుకోండి. చాలా మందిలో ఇది ఉంటుంది. ఈ రాశిలో పుట్టిన వారు ఏమిటంటే శని భగవానుణ్ణి ఎట్టి పరిస్థితుల్లో ఇక నిందించొద్దు. ఆయనకు ఇష్టమైన వస్తువుల్ని, రంగుల్ని అవమానపరచకూడదు. శనిదేవునికి నీలం రంగు అంటే చాలా ఇష్టము. ఎట్టి పరిస్థితుల్లో అవమానపరిచే విధంగా మాట్లాడొద్దు. నీలం రంగుని ప్రేమించండి. కాళ్ల కింద మ్యాట్ రూపంలో, ఖాళీ పట్టా రూపంలో, చెప్పుల రూపంలో నీలి రంగు ఉపయోగించుకోకూడదు. ఇలా అలవాటు చేసుకుంటే శని భగవానుని యొక్క ఆగ్రహానికి గురి అవుతారు. ఎప్పుడూ జీవితం దుర్లభంగానే ఉంటుంది. శనిదేవునికి కోపం తెప్పించే అంశం అంటూ ఈ విషయం గుర్తుంచుకోండి. వీలైనప్పుడల్లా శని యొక్క స్తోత్రాన్ని పఠించడం, శనికి అభిషేకాలు చేయించడం, నిత్యం శని ఆరాధన చేస్తూ ఉండడానికి యత్నించండి. ఇక ఈ రాశి జాతకుల యొక్క తత్వం గురించి మనం మాట్లాడుకోవాలి. ఎల్లప్పుడూ కూడా ఈ రాశి జాతకులు మంచిగా మాట్లాడడం వల్ల సమాజంలో గౌరవం ఉంటుంది. చేసే ప్రతి పనిలో అంకిత భావం ఉంటుంది.
నాయకత్వ లక్షణాలు ఎక్కువ ఉంటాయి. పది మంది మా మాటే వినాలి అనుకుంటారు. ఏదైనా పని చెబితే వెంటనే నేర్చుకోవడం ఇష్టము. సాహసోపేత నిర్ణయాలు తీసుకోవడం ఇష్టము. ఎవరైనా ఇది మీ వల్ల కాదు అంటే ఆ పని ముందుగా చేయడం ఇష్టము. ఎవరైనా మిమ్మల్ని కోపంతో ఒక మాట అంటే మాటకు మాట బదులు చెప్పరు, చేతులతో బదులు చెప్తారు. చెప్పేంత వరకు ప్రతిదీ పోటీగానే తీసుకుంటారు. మీకు ఇందువల్ల మీ వల్ల చేత కాదు అన్నా కూడా మిమ్మల్ని చులకన చేసి మాట్లాడినా తగిన గుణపాఠం చెప్పే తత్వం ఉంటుంది. ఎవరు ఎన్ని చెప్పినా పట్టించుకోరు. కొన్నిసార్లు వీరి మీద పరిస్థితులు పగబడుతుంటాయి. చేసే ప్రతి పనికి నెగటివ్ వస్తుంది. ఆ విషయాల్లో కూడా ఎంత మాత్రమూ తొణకరు. పోటీ తత్వాన్ని విడిచిపెట్టరు. కింద పడిపోయినా లేచే తత్వం ఉంటుంది. కింద పడ్డాము కదా అని నిరాశపడే తత్వం ఉండదు. ఓటమి గెలుపుకి మూడు రెట్లు ఫలితాన్ని ఇస్తుంది. గెలుపుకు ఓటమే నాంది అనే సూత్రం ఎక్కువ పాటిస్తారు. కన్న తల్లిదండ్రులకు వీరి మీద ఆశలు నమ్మకాలు ఎక్కువ. అలా అని ఆ నమ్మకాలు ఆశలు వమ్ము చేయరు. అందరి ముందు వారు తలెత్తుకుని గర్వంగా నిలబడి తారాస్థాయికి రావడమే పుట్టుకతో ధ్యేయంగా పెట్టుకుంటారు. ఈ రాశి జాతకులు తమ స్థాయి పెంచుకోవడం కోసం నిద్రాహారాలు మానేయడం, చాలా కష్టపడడం, కఠిన సమస్యలు ఎదుర్కోవడం వీరికి ఎరుక. పురుషులైనా స్త్రీలు అయినా ఎంతో కొంత సాధించాలనే తపన ఉంటుంది. తపన కాదు, కష్టం, పట్టుదల. ఒక్క రూపాయి ఇస్తే వంద రూపాయలు చేసే తత్వం. అప్పటి నాటి కాలంలో వారసులను ఇలాగే పరీక్షించేవారు. ఎవరైనా సరే ధనాన్ని వృధా చేయకుండా ఆ యొక్క ధనాన్ని సరి అయిన మార్గంలో పొదుపు చేసుకుంటూ ఎదుటి వారికి తగిన సహాయం చేస్తూ అందరినీ ఒకేలాగా చూస్తూ ఇలా ధనానికి ఇంపార్టెన్స్ ఇవ్వకుండా బంధాలకు మనుషులకు ఇంపార్టెన్స్ ఇస్తూ పైకి రావాలని తల్లిదండ్రులు భగవంతుడు కోరుకుంటాడు. ఈ రాశి జాతకులు ఇలానే పెరుగుతారు. ధనానికి కాకుండా బంధాలకే ప్రాధాన్యత ఇస్తారు. ధనాన్ని ఎక్కువ చేసేందుకు వీరి ప్రయత్నం కుటుంబం కోసం, పేదవారికి సాయం చేయడం కోసం, వీరి కోసం ఒక్క రూపాయి కూడా ఖర్చు పెట్టుకోవడం ఇష్టం ఉండదు. ధనం చాలా వరకు అవసరం కాబట్టి ధనం మీద వెంపర్లాడుతూ ఉంటారు. తమ తెలివంతా ఉపయోగించి ఉద్యోగపరంగా, వ్యాపార పరంగా ఉన్న రంగాల్లో పై స్థాయికి వచ్చేందుకు ఎన్నో రకాల సకల ప్రయత్నాలు చేస్తుంటారు. తల్లిదండ్రులకు ఎప్పటికీ ఇటువంటి పిల్లలే నచ్చుతారు. వీరిలో ఆ ఆరాటం వారికి నచ్చుతుంది. వీరికి ఇచ్చిన ఆస్తులను ఉపయోగించుకోకుండా ఇంకా ఎక్కువగా మార్చే ప్రయత్నాలు చేస్తుంటారు. వీరిని కన్న తల్లిదండ్రులకు వీరిని చూసి ఒకంత గర్వం కూడా ఉంటుంది, ఒకంత అసూయ ఉంటుంది. ఇటువంటి బిడ్డలు ఇంకా ఎవ్వరికీ కలగకూడదు అన్నట్లుగా ఒక రకమైన జలస్ కూడా ఫీల్ అవుతారు. అంత మంచి లక్షణాలు పుణికి పుచ్చుకొని ఉంటారు. వీరిది డెడికేటెడ్ మైండ్ అనమాట. చెడుని ముందుగా ఆలోచించకి మంచిని ఆలోచిస్తారు.
ఏ పని చేయడానికైనా అడుగు ముందేసేస్తారు. అన్నీ మనస్ఫూర్తిగా చేస్తారు. కష్టమున్న మనసుని ఇబ్బంది పెట్టకుండా ఇబ్బందులకు గురి చేసే విధంగా మాట్లాడుకోరు. ఎక్కువ శ్రమ కల్పించే పనులు ఇష్టపడతారు. కష్టంగా ఉంది అని పని మానేయరు. ఎదుటి వారి నుండి ఎలాంటివి ఆశించరు. జీవితంలో ఇలాంటి ఆశ ఏమీ ఉండదు. ఏమి ఆలోచిస్తారు, ఎప్పుడు ఎలా ఉంటారు ఎవ్వరికీ అర్థం కాదు. వారు చేసే పనిలో మాత్రం అల్టిమేట్గా విజయం సాధించడం ఈ రాశి జాతకుల యొక్క గొప్పతనము. ఎన్ని ఆస్తిపాస్తులు ఉన్నాయో కూడా తెలియని విధంగా ఉంటారు. ఎప్పుడు ఓపెన్ మైండెడ్గా, డెవలప్డ్ మైండెడ్గా ఉంటారు. కానీ కొన్ని విషయాలు అతి రహస్యంగా ఉంచుతారు. ఈ యొక్క రహస్యంగా ఉంచే తత్వం చిన్నప్పటి నుంచే ఉంటుంది. అందరిలాగే ఉద్యోగం చేయడం ఇష్టముండదు. సాధారణ జీవితం గడపడం ఇష్టముండదు. మిగిలిన వారికంటే భిన్నంగా ఉంటారు. భిన్నంగా ఆలోచిస్తూ పక్కవారి శ్రమను ఈ రాశి వారు ప్రత్యేకంగా చూస్తారు. ప్రత్యక్షంగా పరోక్షంగా దోపిడీ చేయడం ఎదుటివారి శ్రమను వీరికి ఇష్టముండదు. ఆనందం లేకుండా చేయడం ఇష్టముండదు. ప్రకృతి నాశనాన్ని కోరుకోరు. మొక్కల మీద మక్కువ ఎక్కువ, స్త్రీలకైనా మగవారికైనా. ఎదుటి వారికి ఆనందం లేకుండా చేయడం మాత్రం ఇష్టముండదు. నీటిని వృధా చేయకుండా ఉండడం ఇష్టం. ఇలా ఎన్నో నియమాలు వారికి వారు పెట్టుకుంటారు, ఉల్లంఘించరు. సంతానానికి కూడా ఇదే నేర్పిస్తారు. గ్రహస్థితి రీత్యా మీ జీవితంలో కొన్ని ఆసక్తికరమైన మార్పులు ఈ రోజు జరగబోతున్నాయి. సూర్యుడు ఎనిమిదవ ఇంట్లోకి రావడం వల్ల ఈ రాశి వారికి ఒక స్త్రీ అన్వేషణకు కొన్ని పరిస్థితులు ఏర్పడబోతున్నాయి. ఈ రోజున ఉదయాన్నే అల్పాహారం సమయంలోనే ఒక స్త్రీ ఇంట్లోకి ప్రవేశిస్తుంది. మీ జీవితంలోకి వచ్చే ఆస్కారం ఉంటుంది. వీరికి ఐదవ ఇంట్లో కుజుడు సంచారం కూడా ఉత్సాహాన్ని అందించబోతున్నాడు. బుధ సంచారం కారణంగా వీరి శక్తి సామర్థ్యాలు మెరుగుపడబోతున్నాయి. మీ యొక్క రాశి జాతకులకు శని భగవానుడు తోడ్పాటు అందించబోతున్నాడు. గంభీరత్వం చోటు చేసుకుంటుంది. ముఖ్యంగా కెరియర్కు సంబంధించి మిశ్రమ ఫలితాలు చూస్తారు. పనిలో ఒత్తిడి అధికంగా ఉండొచ్చు. పైగా ఇష్టం లేని కొన్ని పనులు కూడా ఈ రోజు చేయాల్సి రావచ్చు. కొంతకాలంగా ఎదురు చూస్తున్న ఉద్యోగ స్థాన చలనం మిమ్మల్ని ఆనందానికి గురి చేస్తుంది. కోరుకున్న ప్రాంతమే కానీ అది మీకు ఇబ్బంది ఉంటుంది. మీతో పాటు కుటుంబ సభ్యుల ఆరోగ్యం గురించి ఆలోచన ఉంచండి. పిల్లలు పెద్దల విషయంలో, లైఫ్ పార్ట్నర్ విషయంలో వారి యొక్క ఆరోగ్యం పట్ల కూడా జాగ్రత్త ఎక్కువ తీసుకుంటారు. ఈ రోజున ఈ సమయంలో అనవసరపు ఖర్చులుండొచ్చు, తగ్గించుకోండి. అవసరం అనుకునే వారికి ఖర్చు పెట్టండి. అనవసర ఖర్చుల జోలికి వెళ్ళొద్దు. విలాసాల కోసం, ఇతరులను మెప్పించడం కోసం డబ్బు వృధాగా ఖర్చు చేయొద్దు. ఆర్థిక స్థితి స్థిరంగా ఉండాలంటే పొదుపు సూత్రాన్ని పాటించాల్సిందే. ఆరోగ్యపరంగా ఒత్తిడి వాతావరణం ఉండొచ్చు. సరైన విశ్రాంతి తీసుకోవడం ఎంతగానో అవసరం. వ్యాపారస్తులకు వారి వ్యాపారాల్లో విజయాలు సాధించాలి అంటే ఎక్కువ కష్టపడాలని చెప్పడం జరుగుతుంది. డబ్బు పెట్టుబడికి సంబంధించిన నిర్ణయాలు కొంతకాలం ఆగి తీసుకుంటేనే మంచిది.
ఒక స్త్రీ కారణంగా జీవితంలో కొన్ని ఆసక్తికర సంఘటనలు పొద్దు పొద్దున్నే అల్పాహారం సమయంలోనే ఎదురవుతాయి. ఒక రకంగా చెప్పాలంటే ఆ సంఘటనలు మీకు అదృష్టాన్ని తెచ్చిపెట్టబోతున్నాయి. పొద్దు పొద్దున్నే అదృష్టం తెచ్చే ఒక స్త్రీ వస్తుంది, లేదా ఆ స్త్రీ యొక్క సలహా ఉపయుక్తంగా మారుతుంది. ఏదైతే ఒక ముఖ్యమైన పని ఉందో పొద్దున్నే బయటికి వెళ్తున్న ఈ సమయంలో ఈ స్త్రీ మీకు ఇటువంటి సలహాలు సూచనలు ఇస్తుంది. అవి మీరు పాటించడం లేదా ఆమెను ఎదురు రమ్మని అడగడం, ఇలాంటివి ఏదో ఒక కారణం చేత ఆమె చేత మీ జీవితంలో అద్భుతాలు జరుగుతాయి. చేయలేము అనుకున్న పనులు చకచకా చేసేస్తారు. ఒక స్త్రీ రాక వల్ల ఈ రకంగా కొన్ని పనులు అయితే అస్సలు ఇక ఇప్పట్లో జరగవనుకున్న వాటి గురించి ఆలోచించడం అనవసరం అనుకున్న పరిస్థితుల గురించి ఈ స్త్రీ ఎదురు రావడం లేదా మంచి మనసుతో మీకు ఇచ్చే సలహాల ద్వారా కూడా మీ యొక్క జీవితంలో మంచి చోటు చేసుకోబోతుంది. ఒక రకంగా ఈ రాశివారు విజయ పరంపర ఆ స్త్రీ మూలకంగా ఈ రోజున పొద్దు పొద్దున్నే ఈ యొక్క సమయంలోనే మీరు ఆ యొక్క పాజిటివిటీ అర్థమవుతుంది. వారి యొక్క మాట మీ చెవికెక్కుతుంది, వారి యొక్క సూచన అర్థమవుతుంది. మీలో ఉన్న ఒక కన్ఫ్యూజన్కి తెరపడుతుంది. ఏ విధంగా అయినా వారి రాక ఉండొచ్చు. ఆ స్త్రీ రాక ఊహించని విధంగా మీ జీవితంలో జరగచ్చు. మీ ఇంట్లో ఉన్న స్త్రీ కూడా కావచ్చు, స్నేహితురాలు కావచ్చు, మీ యొక్క సోదరి లేదా స్నేహితురాలి రూపంలో మీ యొక్క జీవితంలో కూడా ఉండొచ్చు. సహోదరుడిలా మీతో మాట్లాడుతూ, సహోదరురాల్లాగా మిమ్మల్ని భావిస్తూ చక్కగా మీకు మంచి సలహాలు ఇవ్వడం, మీతో చాలా క్లోజ్గా మెలగడం వల్ల ఏమవుతుందంటే వాళ్ళ యొక్క జాతక ప్రభావం మీకు ఎక్కువగా పాజిటివ్నెస్ని తెస్తుంది. మీరు చేసే మంచి పనులు మీకు మంచి విజయాలు తెచ్చిపెడతాయి. మీరు ఒక లోన్ కోసం ఎంతగానో తిరిగి తిరిగి అలసిపోయారా? ఆ లోన్ ఈ రోజే వస్తుంది. ఉదయం మీకు ఇంటి నుంచి బయటికి వెళ్ళేటప్పుడు ఒక తెలుపు రంగు రుమాలు మీ జేబులో పెట్టుకుని వెళ్ళండి. లేదంటే ఒక నిమ్మకాయ పసుపు రంగులో ఉండేది మీ జేబులో పెట్టుకుని వెళ్ళండి. మీ పైన ఉన్న చెడు అంతా కూడా తొలగిపోతుంది. అసూయ, ఈర్ష్య, ద్వేషాలతో ఎదుటి వారు పెట్టే దృష్టి తొలగిపోతుంది. వెళ్లే పనిలో అంతా మంచి జరుగుతుంది. ఇల్లు మొదలుపెట్టి ఆపివేసి కన్స్ట్రక్షన్ మళ్ళీ ప్రారంభించడానికి పరిస్థితులు అనుకూలించడం లేదా? ఈ రాశి జాతకులు ఈ యొక్క విషయంలో కూడా ఒక అప్డేట్ వార్తను వినబోతున్నారు. బంగారం తాకట్టులో పెట్టి వదిలేశారు, ఇంకా ఆశలు వదులుకోవడమే అనుకున్న నాటికి ఈ రోజున కావాల్సిన ధనం చేతికి అందొస్తుంది. బంగారం విడిపించడానికి ఇలా అన్ని విధాలుగా ఎక్కడెక్కడైతే మీ సమస్యలు పులిస్టాప్ పడిపోయిన సమస్య ఉందో, ఏ సమస్య అయినా ముందుకు కదలడం లేదా, వాటిలో మీ యొక్క ఆశలు వదిలేసుకున్నారా? ఒక రకంగా ఈ రోజున వాటికి చలనం వస్తుంది. కానీ ఆ అవకాశం ఎదుటి వ్యక్తి మాటలతో వినియోగించుకోకుండా వదిలిపెట్టవద్దు. విజయం తప్పక వస్తుంది. నిత్యం శివారాధన చేసుకోండి. ఒక స్త్రీ యొక్క రాక పరమశివుని యొక్క రాకగానే మీ జీవితంలో చెప్పొచ్చు. అంతా మంచి జరుగుతుంది.